నీకు అసలు ఆశయం అంటూ ఏమి లేదురా ఎందుకు లేదు ఏదైనా ఆశయం ఉందిగా

ఆ దేవుడికి నేను ఏమన్యాయం చేశాను బాబాయ్ బీజేపీని అధికార పక్షం చేశాడు కాంగ్రెస్ ని ప్రతిపక్షం చేశాడు నన్ను అనాథ పక్షం చేశాడు బాబాయ్ నా చెల్లెల్ని ప్రేమించడమేనా పెళ్లి కూడా చేసుకుంటావా పెళ్లి కూడా చేసుకుంటాను కానీ కన్ఫ్యూజ్ అవుతున్నానా వీళ్ళంతా కలిసి నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నా అందరూ కలిసి చేసుకోవడానికి ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ కాదు ఫస్ట్ నైట్ మళ్ళీ ఫస్ట్ నైట్ ఎవడైనా ఫోన్లు ఎక్స్చేంజ్ చేసుకుంటాడు గోల్డ్ ఎక్స్చేంజ్ చేసుకుంటాడు వీళ్ళేంటి పెళ్ళాని అవు ఇక్కడ ఎవరు ఎవరు పెళ్లి చేస్తున్నారు ఎవరు ఎవరితో కాపులు చేస్తున్నారు అర్థం కావట్లేదు కంగారు పడాల్సిందేం లేదు మీరు తండ్రి కాబోతున్నారు ఎదుటోడితో పెట్టుకోవాలంటే ఉండాల్సింది బ్రాండ్ కాదు ఇక్కడ దమ్ము టన్నుల్ టన్నులు ఉంది ఇంకా చూస్తా